హాయ్ అండి, ఈరోజు మనం KUMBAMELA గురి వీడియోలు చూద్దాం. ఇది త్రివేణి సంగమం దగ్గర అండి. రాత్రి పన్నెండు గంటల టైంలో తీసింది. ఇది మౌని అమావాస్య రోజు తీసిందండి. ఆ రోజు అమావాస్య అయిపోయాక మిడ్ నైట్ పన్నెండో టైంకి తీసింది. అందరూ వెళ్ళిపోయారు. చూసారు కదా, ఇక్కడ ఆ టైంలో తీసింది. ఇది మిడ్ నైట్ టైంలో పన్నెండో టైంకి తీసిందండి. ఇక్కడ నుంచి బయటకు వచ్చాక ఇదిగో ఇలా ఉంటుందండి. ఇవన్నీ ఫోటోలు. బయటకు వెళ్ళిపోయాక LAL BAHADHUR SHASTRI FLYOVER కొంచెం ముందుగా ఇలాగా కొన్ని సత్సంగులు, పండితులు, పూజారులు, స్వామీజీలు వాళ్ళు సత్సంగులు అవి చేసుకోవడానికి two to three two three ఎకరాలు వాళ్ళకి అలాట్ చేశారండి. అక్కడ వాళ్ళు సత్సంగులు ఇలా డెకరేట్ చేసి సత్సంగులు అవి చేసుకుంటారు. ఇక్కడ చూస్తే ఫాగ్ చూసారు కదా, టూ టు ఫోర్ మధ్య నైట్ టైము టూ ఓ క్లాక్ నుంచి ఫోర్ ఓ క్లాక్ టైంలో ఇలాగ ఉంటుందండి. చాలా చలి, విపరీతమైన చలి, అలాగే ఫాగ్ కూడా ఎక్కువ ఉంది. చూసారు కదా, ఇలాగ సత్సంగులు అవి చేసేవాళ్ళు స్వామీజీలు వాళ్ళు కూడా ఇలాగా డెకరేషన్ చేసుకుని ఇక్కడ సత్సంగుల లోపల సత్సంగులు అవి ఇస్తారు. ఇదంతా నైట్ టైం అండి. చూసారు కదా ఫాగ్ ఎంత ఉందో, అసలు మనుషులు కనిపించినంతగా ఫాగ్, అలాగే చలి కూడా విపరీతంగా ఉంది. విపరీతమైన చలి కూడా ఎక్కువ ఉంది అక్కడ. చూసారు కదా, ఇదంతా బయట త్రివేణి సంగమం దగ్గర పిక్చర్స్ అవిను. ఇది ఇది కూడా త్రివేణి సంగమం దగ్గర పిక్చరు. ఇది ఫ్లైఓవర్ అండి, LAL BAHADHUR SHASTRI FLYOVER. ఇది చాలా పెద్ద ఫ్లైఓవర్ అండి. ఇది two point five two point three three kilometres వరకు ఉంటుంది. అటు ఇటు పెద్ద నగరమే కనిపిస్తుంది మనకు చూస్తే. పెద్ద ఇది చూస్తే ఇక్కడ లెఫ్ట్ రైట్ సైడ్ చూస్తే అఘోరాలు, నాగసాధువులు, అఖండాలు వాళ్ళందరికీ పెద్ద పెద్ద వాళ్ళందరికీ అకామిడేషన్ ఇచ్చారండి. ఇంకా లెఫ్ట్ సైడ్ చూస్తే ఉపన్యాసాలు చెప్పే వాళ్ళు ఉంటారు కదా, పెద్ద పెద్ద స్వామీజీలు, సత్సంగులు చెప్పే వాళ్ళు, వాళ్ళందరికీ ఆ ఇది ఇక్కడ ఇచ్చారు, అకామిడేషన్ ఇచ్చారు. ఆ నెక్స్ట్ చూస్తే ఇది నైట్ టైం అంతా మనకి ఇలా చూస్తే కనుక విలేజ్ లో ఉంటుందండి. రెండు సైడ్లు కూడా చూస్తే చాలా బాగా చేశారు. ఇది టూ త్రీ ఇయర్స్ నుంచి పాపం కష్టపడి చేశారు. చాలా బాగా అరేంజ్ చేశారు చూడ్డానికి. చూసారు కదా, రైట్ లెఫ్ట్ కూడా మనం చూస్తే చాలా బాగుంది చూడ్డానికి.